బాధితులకు సత్వర న్యాయం చేయటంలో అహర్నిశలు కృషి చేస్తున్నారు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఘటన జరిగిన ఏడాది కాలంలోనే రిమాండ్ ఖైదీకి యావజ్జీవ కారాగార శిక్ష పట్టంలో విశేష కృషి చేశారు. చేబ్రోలు మైనర్ బాలిక కిడ్నాప్ హత్య కేసుని ఛాలెంజ్ గా తీసుకున్నారు. నిందితుడిని నాలుగు నెలలు గాలించి మరీ అరెస్టు చేశారు ఎస్పీ. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల్లో నిందితులకు న్యాయస్థానాల్లో అత్యంత వేగంగా శిక్షలు పట్టకు పోలీస్ శాఖ విశేష కృషి చేస్తుందని, ఈ ఘటన నిదర్శనంగా నిలుస్తుందని ఎస్పీ తెలియజేశారు.
నమస్కారం అండి, నా పేరు చిలక లక్ష్మయ్య. కొత్తరెడ్డి చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపల్లి గ్రామంలో గత సంవత్సరం హత్యగా గురి కాబడినటువంటి బాలిక మేనమామ నా పేరు లక్ష్మయ్య అండి. ఆ అమ్మాయిని చంపినటువంటి ఆ నరమామి నాగరాజు అయితే ఉన్నాడో నాలుగేళ్ళు తప్పించుకొని తిరిగిపోయాడండి. ఆ తర్వాత మాకు కొత్త అప్పుడే ఎస్ఐ ఎస్పీ గారు కొత్తగా వచ్చారండి. త్రీ డేస్ తర్వాత ఎస్పీ గారు ఈ కేసుని ఛాలెంజింగ్ తీసుకొని మాకు ఇప్పటికప్పుడు సమాచారం అందజేస్తున్నారండి. ఆ నరమావి నా నాగరాజుని హత్య జరిగిన తర్వాత నాలుగు నెలల తర్వాత పట్టుకున్నారండి. పట్టుకున్న తర్వాత ఆ పట్టుకున్న తర్వాత ఏడు నెలల వరకు అతనికి ఎటువంటి బెయిల్ కూడా రాకుండా ఆ అమ్మాయిని చనిపోయిన పదమూడు నెలలకే అతనికి జీవిత ఖైదీగా తీర్పు రావడం బట్టి ఈ యొక్క విషయమై మా కుటుంబ సభ్యులు మొత్తం హర్షం వ్యక్తం చేస్తున్నామండి. దీనికి సంబంధించినటువంటి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రభుత్వ పెద్దలు గవర్నర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, శ్రీమతి అనితమ్మ గారికి, అలాగే మాకు ప్రతి నిమిషం ఎప్పుడు వచ్చినా కానీ మాకు ప్రతి అనుక్షణం మాకు రెస్పాండ్ అయినటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ సతీష్ కుమార్ గారికి, అలాగే ఈ కేసులో డిఎస్పి జగ జనార్దన్ గారికి, సిఐ కోటేశ్వర గారికి, టి వెంకటకృష్ణ గారికి అందరికీ మేము రుణపడి ఉన్నామండి. ధన్యవాదాలు.